ఆంధ్రప్రదేశ్‌లో ఉన్న బీజేపీ కేంద్రమంత్రులు అమరావతి కోసం ఏకంగా లక్ష కోట్లు తెచ్చారు. ఇక్కడ బండి సంజయ్ ఏమో ముండమోసినట్లు కాంగ్రెస్ సర్కార్పై ఒకటే ఏడుస్తున్నాడు. మీకు దమ్ముంటే మోదీ దగ్గరికి వెళ్లి రాష్ట్రం కోసం ఏదైనా సాధించుకుని రండి. M L C doctor Addanki Dayakar.
ఇక ఆయన రైతు భరోసా ఉంటుందో ఉండదో అని ఒకటే ముండమోసినట్టు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. బ- బండి సంజయ్, నువ్వేమి ఆ బాధపడకు నాయన, భరోసా ఎవరు రైతు భరోసా తీసేస్తామని ఎవరు అనలే. మీకు చేతనైతే ఆ మోడీ గారి కాడ పోయి కూర్చొని ఏమన్నా ఉంటే సాధించుకొని రండి, కనీసం విభజన చట్టంలోని అంశాలనన్నా సాధించుకొని రండి. పదకొండు సంవత్సరాల మీ పరిపాలనలో ఇలా మీకు ఎనిమిది ఎంపీలు ఇచ్చిండ్రు, ఎనిమిది ఎమ్మెల్యేలు ఇచ్చిండ్రు, మిమ్మల్ని ఇద్దరిని మంత్రులుగా కూడా ఇక్కడ ఎలగబెట్టమని పంపించిండ్రు. మీరు ఏం చేస్తుండ్రు? పొద్దుగాల లేస్తే ఇలా ప్రభుత్వం మీద ఆడిపోసుకోవడం తప్పితే మీకు ఇంకో పని లేదు. ఆ పక్క రాష్ట్రంలో ఉన్న ఇద్దరు మంత్రులు పాపం వాళ్ళు ఏడు వాళ్ళ పేర్లు కూడా సరిగా గుర్తులేదు. ఆ ఆంధ్రప్రదేశ్లో ఉండే కేంద్ర మంత్రుల పేరు వారు పోయి ఏ విధంగా లక్షల కోట్లు, ఇలా మొన్న లక్ష కోట్లు దానికి అమరావతికి, వాళ్ళని చూస్తే సంతోషం అనిపిస్తుంది అట్లీస్ట్. ఎందుకంటే మనతో విభజించబడి ఆర్థికంగా నష్టపోతున్నామన్న ఆంధ్రప్రదేశ్ కొరకు అక్కడ ఉన్న బీజేపీ మంత్రులు కొట్లాడుతున్నారు, మీరేం చేస్తున్నారు బూడిద ఇక్కడ.